పంటల పెంపకంలో ఇబ్బందులు పడుతున్న రైతులకు గొర్రెల పెంపకం ఒక లాభదాయక ప్రత్యామ్నాయ మార్గంగా మారుతుంది. మటన్కు డిమాండ్ రోజు రోజుకి పెరుగుతూ ఉండటంతో తక్కువ సమయంలోనే మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. సరైన ప్రణాళికతో ప్రారంభిస్తే ఇది సులువైన వ్యాపార మార్గంగా నిలుస్తుంది. మన దేశంలో అధిక శాతం మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తుంటారు. అయితే కొన్ని ప్రాంతాల్లో నేల రకాలు, నీటి లభ్యత కారణంగా పరిమిత పంటలే పండుతాయి. కొందరికి ఎక్కువ భూమి ఉన్నప్పటికీ ఆశించిన స్థాయిలో ఆదాయం మాత్రం రావడం లేదు. అలాంటి రైతులు కాస్త పెట్టుబడి పెట్టగలిగితే గొర్రెల పెంపకంతో భారీగా లాభాలు పొందొచ్చు. ప్రస్తుతం నాన్ వెజ్ తినే వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. ముఖ్యంగా మటన్కు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. నాణ్యమైన మటన్ను సరఫరా చేయగలిగితే పెద్ద హోటళ్లు, రెస్టారెంట్లు మంచి ధర చెల్లించేందుకు ముందుకు వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో గొర్రెల పెంపకం ప్రారంభిస్తే తక్కువ సమయంలోనే పెట్టుబడిని వడ్డీతో సహా తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఈ వ్యాపారం కోసం భూమి కీలక పాత్ర పోషిస్తుంది. గొర్రెల కోసం షెడ్డు నిర్మాణంతో పాటు వాటికి అవసరమైన మేతను పెంచుకునేందుకు కూడా భూమి అవసరం. అందుకే రైతులకు ఇది మరింత అనుకూలంగా ఉంటుంది. అయితే ఇతరులకు కూడా జీవాలపై కనీస అవగాహన ఉంటే ఈ వ్యాపారాన్ని విజయవంతంగా చేయొచ్చు. మంచి బ్రీడ్ను ఎంపిక చేసి సరైన సంరక్షణతో పెంచితే ఒకేసారి లాట్గా అమ్మినట్లు మంచి లాభాలు వస్తాయి. అతి తక్కువ స్థాయిలో ప్రారంభించాలన్నా కనీసం పది లక్షల పెట్టుబడి అవసరమవుతుంది. ఇందులో సుమారు ఐదు లక్షలు షెడ్డు నిర్మాణం, దానా, పని వాళ్ళ ఖర్చులకు వెళ్తాయి. మిగిలిన ఐదు లక్షలతో గొర్రెలను కొనుగోలు చేయొచ్చు. ఒకసారి ఆ బిజినెస్ సెట్ అయ్యి లాభాల బాట పడితే ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదని నిపుణులు చెప్తున్నారు. రైతులకు అదనపు ఆదాయ మార్గంగా గొర్రెల పెంపకం భవిష్యత్తులో మరింత అవకాశాలను అందించనుంది.